Praise the Lord. మీ అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు కృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానం యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదహారు వచనం. బాధలలో నుండి ఆయన నిన్ను తప్పించును. ఇది భక్తుడైన యోబు ద్వారా దేవుడే మనతో మాట్లాడుతున్న మాట. ఈరోజు మనం ఎలాంటి పరిస్థితులు అయితే ఎదుర్కొంటున్నామో, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మనం ఉన్నామో, ఎలాంటి బాధనైతే మనం ఎదుర్కొంటూ ఉన్నామో దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి బాధ నుండి నేను నిన్ను తప్పిస్తాను అని. ఈరోజు మనం ఎదుర్కొంటున్న ప్రతి సమస్య, ప్రతి బాధ, ప్రతి ఇబ్బంది ఆయనకి తెలుసు. అందుకే దేవుడు భక్తుడి ద్వారా మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ సమస్య అయితే ఎదుర్కొంటున్నావో, ఎలాంటి కఠినమైన పరిస్థితుల్లో అయితే నువ్వు ఉన్నావో, భయపడకు, దిగులు పడకు. నువ్వు ఎదుర్కొంటున్న బాధ నుండి నేను నిన్ను తప్పిస్తాను అని దేవుడే మనందరితో మాట్లాడుతున్నాడు. మనం బాధపడుతుంటే మన దేవుడు సంతోషించేవాడు కాదు. మనకున్న ప్రతి బాధ నుండి ఆయన మనల్ని తప్పిస్తాడు. అందుకే భక్తుడి ద్వారా దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు ఏ సమస్యనైతే ఎదుర్కొంటున్నావో, ఎలాంటి కఠినమైన పరిస్థితుల్లో అయితే నువ్వు ఉన్నావో, బాధపడకు, వాటన్నిటి నుండి నేను నిన్ను విడిపిస్తాను అని. ఈ మాటలు వింటున్న మీరు ఒకవేళ ఏమైనా బాధలలో ఉన్నారేమో, ఒకవేళ ఏ ఏ సమస్యలు అయితే ఉన్నారో, ఎలాంటి ఇరుకుల్లో అయితే ఉన్నారో భయపడకండి. దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న ఏ బాధలైతే ఉన్నావో వాటన్నిటి నుండి నేను నిన్ను విడిపించేదను అని, నేను నిన్ను తప్పిస్తాను అని దేవుడు మాట్లాడుతున్న మాట. ఈ వాగ్దానాన్ని నమ్ముదాం. ఈరోజు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎలాంటి బాధను అనుభవిస్తున్నా సరే, దేవుడిచ్చిన వాగ్దానాన్ని నమ్ముదాం. ఆయన మన ప్రతి బాధలో నుండి ఆయన మనల్ని తప్పిస్తాడు.